Telangana బీజేపీ సీనియర్ల మధ్య మరోసారి వివాదం తారస్థాయికి చేరింది. మున్సిపల్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో మరోసారి ఇద్దరు సీనియర్ల మధ్య వివాదము తారస్థాయికి చేరిందని కూడా చెప్పుకోవచ్చు. Etela Rajender, Bandi Sanjay సంబంధించిన ఇరు వర్గాలకు కూడా మున్సిపల్ ఎన్నికలు నువ్వా నేనా అనే విధంగా ఇటు హుజూరా నగర్, కరీంనగర్ గడ్డగా ఇటు పోటీ నడుస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. బీజేపీలో అసంతృప్తితోనే Etela Rajender గత కొద్ది రోజుల నుండి ఉంటున్న నేపథ్యం కనబడతా ఉంది. తనకి కరీంనగర్ సంబంధించిన అక్కడ తన బలగం మొత్తం కరీంనగర్లో, హుజూర్ నగర్ లో ఉన్న నేపథ్యంలో అక్కడ తనకి కొన్ని మున్సిపల్ సంబంధించిన సీట్లు తనకు సంబంధించిన అనుచరులకు ఇవ్వాలని ముందు నుండే కొట్లాడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో Bandi Sanjay తనకు సంబంధించిన అనుచరులకు ఇచ్చిన పరిస్థితి కనబడతా ఉంది. ఇక్కడ Etela Rajender సంబంధించిన అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్న నేపథ్యంలో Etela Rajender ఇండిపెండెంట్ క్యాండిడేట్లకి సపోర్ట్ చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో బీజేపీ అధిష్టానం కూడా Etela Rajender పైన కొంత అసంతృప్తి వెల్లడిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. గత కొద్ది రోజుల నుండి కూడా Etela Rajender అసంతృప్తితోనే పార్టీలో కొనసాగుతా ఉన్న నేపథ్యంలో తనకు సంబంధించిన అనుచరులకి టికెట్ ఇవ్వకపోవడం వల్ల మరింత అసంతృప్తితో ఉన్నాడన్నట్టు కూడా చెప్పుకున్న నేపథ్యం కనబడతా ఉంది. Bandi Sanjay అనేక విధాలుగా వీళ్ళిద్దరి మధ్యలో కూడా వివాదాలు తారస్థాయికి వెళ్ళాయి. ఇటు ఢిల్లీ పెద్దల దగ్గర కూడా ఈ వివాదం వెళ్ళిన నేపథ్యం కనబడతా ఉంది. ఢిల్లీ పెద్దలు కూడా అనేక సార్లు Etela Rajender ఇటు Bandi Sanjay పిలిచి మాట్లాడిన నేపథ్యం కూడా మనం చూసాము. ఎందుకు ఈ విధంగా మీరు మీ వద్ద కోల్డ్ వార్ ఎందుకు వస్తా ఉంది, మీరు ఖచ్చితంగా కలిసి పనిచేయాలి, బీజేపీ తెలంగాణలో మరింత బలంగా ముందుకు రావాలంటే ఖచ్చితంగా సీనియర్ నేతలంతా ఒకే తాటిలో ఒకే వేలో వెళ్ళాలి, ఖచ్చితంగా ఒకే ఆలోచనలో మనందరి కూడా ఒకటే లక్ష్యం తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం రావడం, దానికోసం కృషి చేయండి అంటూ Etela Rajender Bandi Sanjay కొన్నిసార్లు నచ్చ చెప్పిన హైకమాండ్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో మరోసారి కూడా Etela Rajender మరియు Bandi Sanjay వివాదము తారస్థాయికి చేరడము, ఈ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో మున్సిపల్ సంబంధించిన ఎలక్షన్స్ ఇటు independent candidate Etela Rajender support చేయడం వల్ల అక్కడ Bandi Sanjay మరోసారి కూడా ఇటు రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావుకి కంప్లైంట్ చేసినట్టు కూడా కనబడతా ఉంది. వీటిపైన ఆలోచిద్దాం, ఖచ్చితంగా ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత Etela Rajender వాటికి సంబంధించిన వివరణ కోరనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. Etela Rajender కూడా ఎక్కడ తగ్గేదే లేదు, తనకు సంబంధించిన కొంతమంది నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా మీరు పోటీ చేయండి, మీరు మీ ప్రయత్నాలు అయితే చేయండి, ఖచ్చితంగా బీజేపీ అధిష్టానం మిమ్మల్ని చూసుకుంటుంది. ఒకవేళ ఇండిపెండెంట్ గెలిచినా కానీ మీరు బీజేపీ అభ్యర్థులు అనే విధంగా వాళ్ళని నచ్చ చెప్పిన పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో ఇటు హుజూర్ నగర్ లో కూడా అత్యధికంగా ఇటు బీజేపీ పోటీ చేస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. దాంట్లో కూడా ఇండిపెండెంట్ క్యాండిడేట్లు అంటే Etela Rajender సంబంధించిన అనుచరులు కూడా అత్యధికంగా కనిపిస్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా Etela Rajender ఉండి నడిపిస్తా ఉన్నారు, అంటే బ్యాక్ డోర్ గా మొత్తం ఆయన ఆయనే నడిపిస్తా ఉన్నారు అన్నట్టు కూడా వాదనలు అయితే వినబడతా ఉన్నాయి. ఇప్పటికే Bandi Sanjay, Etela Rajender వీళ్ళిద్దరు వివాదాలను కూడా అనేక సార్లు మనం అయితే తెరపైకి వచ్చిన పరిస్థితులను చూసాము. అనేక సార్లు కూడా హైకమాండ్ వీళ్ళిద్దరికి నచ్చ చెప్పిన పరిస్థితులు కూడా మనకు కనిపించాయి. మరోసారి ఎన్నికల వేళ బీజేపీ కొంత స్ట్రాంగ్ గా ముందుకు రావాలి. ఎందుకంటే గ్రామ సర్పంచ్ ఎన్నికలలో కూడా బీజేపీ కొంత మెరుగైన ఫలితాలు సాధించింది. సిటీ వరకే ఉన్న బీజేపీ ఇటు గ్రామాలలో కూడా విస్తరిస్తా ఉందని కూడా కొంత ఆశావాదన వ్యక్తం చేసింది. కానీ ఇప్పుడు కొంత పట్టణ కొంత సిటీ ఎలక్షన్స్ అని కూడా చెప్పుకోవచ్చు. అంటే కొంత అర్బన్ ఏరియాలలోనే ఇప్పుడు ఎలక్షన్ జరుగుతా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కూడా అత్యధికంగా సీట్లు బీజేపీ సాధించాలి. ఈ నేపథ్యంలో Etela Rajender కావచ్చు, Bandi Sanjay కావచ్చు, ధర్మపురి అరవింద్ కావచ్చు, ఎవరైతే సీనియర్ నేతలు ఉన్నారో ఇటు రఘునందన్ రావు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఐకమత్యంగా కొట్లాడితేనే ఇటు బీజేపీ విజయం సాధిస్తుంది. ఒకవైపు నిజామాబాద్ వైపు అయితే దాదాపుగా బీజేపీ విజయాలు ఖరారైనాయి అన్నట్టు కూడా బీజేపీ నేతలు చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇటు ఇటు వరంగల్లో Etela Rajender కూడా మున్సిపల్ ఎన్నికలు కూడా ప్రచారం చేశారు. నిన్నటికే మున్సిపల్ ఎన్నికల ప్రచారం కూడా మొత్తం గడువు అయితే ముగిసిన పరిస్థితి కనబడుతోంది. రేపు ఎలక్షన్స్ అయితే ఉండబోతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో Etela Rajender కూడా ఇటు ఉమ్మడి వరంగల్, కరీంనగర్ సంబంధించిన వారి జిల్లాలలో ఏవైతే వాళ్ళకి సంబంధించిన అనుచరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ గెలిపించడానికి ప్రయత్నాలు చేశారన్నట్టు కూడా క్లియర్ కట్ గా తెలుస్తా ఉంది. చాలా వరకు ఉమ్మడి వరంగల్లో కూడా Etela Rajender ఇటు పరకాలు కావచ్చు, స్టేషన్ ఘన్పూర్ కావచ్చు, తొర్రూరు కావచ్చు, వాటినన్నిటి కూడా ప్రచార నేపథ్యంలో తను తిరిగిన నేపథ్యం కనబడతా ఉంది. చాలా వరకు ఎంపీలు కూడా మనం చూసుకున్నట్లయితే వాళ్ళకి సంబంధించిన నియోజకవర్గాన్ని మాత్రమే వాళ్ళు తిరిగారు. కానీ Etela Rajender ఇట ఏదైతే ఆయన నియోజకవర్గం కాకపోయినా కానీ తెలంగాణలో ఎక్కడ ప్రచారం ఉన్నా కానీ వెళ్ళి ప్రచారం చేశారు. ఒకవైపు అసంతృప్తితో నుండి కూడా ఢిల్లీ పెద్దలు ఆయన నచ్చ చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. తాను కూడా బీజేపీకి కట్టుబడి పనిచేస్తున్నానని కూడా చెప్తా ఉన్నారు. కానీ తన సొంత నియోజకవర్గం హుజూరాబాద్ ఏదైతే చెప్తా ఉందో ఆ నియోజకవర్గంలోనే తన అనుచరులకి సీట్ ఇవ్వాలని కూడా ముందు నుండి చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కానీ అక్కడ Bandi Sanjay సంబంధించిన వాళ్ళకి ఇచ్చారనే వాదనలు అయితే బలంగా వినబడతా ఉన్నాయి. వీళ్ళ వాదన కూడా మరోసారి తెరపైకి అయితే వస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. Bandi Sanjay వర్సెస్ ఈటల రాజన్న అనే విధంగా బీజేపీలో కొనసాగుతూ ఉంది. ఇప్పటికే వీటిపైన రామచంద్రరావు కూడా వీటి వీళ్ళిద్దరి సమస్య కూడా మేము ఖచ్చితంగా ఆలోచిస్తా ఉన్నాము, వాళ్ళిద్దరు కూడా కోఆర్డినేషన్ చేస్తా ఉన్నాం, వాళ్ళిద్దరు కూడా ఒకే తాటలోకి వస్తారు అన్నట్టు కూడా చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కానీ ఎవరి దారి వారే అన్నట్టుగా ఇటు ఇద్దరు ప్రవర్తన అయితే కనిపిస్తా ఉంది. కరీంనగర్ Bandi Sanjay ఇది నా నా నియోజకవర్గం, నేను ఇక్కడ గెలిచాను, ఇక్కడ స్థానికంగా ఎంపీని ఉన్నాను, ఇటు కేంద్రంలో కేంద్ర మంత్రిగా ఉన్నానని కూడా తన ఆధిపత్యం ధోరణి వెళ్తా ఉంది. లేదు లేదు అక్కడ బీజేపీ వచ్చింది అంటే నా ప్రభావం కూడా కొంత ఉంది అంటూ Etela Rajender కూడా కొంత ధైర్యం వ్యక్తం చేస్తూ కొంత బీజేపీకి వాళ్ళు చెప్తున్న నేపథ్యం కనబడతా ఉంది. ఏది ఏమైనా కానీ వీళ్ళిద్దరి వివాదం కూడా బీజేపీలో మరోసారి అలజడి సృష్టిస్తుందని కూడా మనమైతే చెప్పుకోవచ్చు.